ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర కుటుంబ సర్వేను పకడ్బందీగా నిర్వహించాలని నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష్ అభినవ్ జిల్లా అధికారులను ఆదేశించారు. జిల్లాలోని బైన్సా, నిర్మల్, ఖానాపూర్ మున్సిపాలిటీలతో పాటు నాలుగు వందల ముప్పై గ్రామాలు, నాలుగు వందల గ్రామ పంచాయతీలో సర్వే తొలి రోజు పూర్తి చేస్తామని తెలిపారు. నిర్మల్ జిల్లాలో జరిగిన సమగ్ర కుటుంబ సర్వే గురించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఎస్కే హయత్ అడిగి తెలుసుకుందాం. హయత్, నిర్మల్ జిల్లాలో కుటుంబ సర్వే ఏ విధంగా జరుగుతోంది?
నిర్మల్ జిల్లాలో గత మూడు రోజుల నుండి ఆ కలెక్టర్ ఆదేశాల మేరకు అభిలాష్ అభినవ్ అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సామాజిక సర్వే అనేది అద్భుతంగా జరుగుతుంది. ఈ రోజు నుండి ఇప్పటి గత మూడు రోజుల నుండి ప్రతి ఇంటింట అన్ని అంటే శాఖల వారీగా ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి కూడా ఆ స్టిక్కర్లను అంటిపెట్టడం జరిగింది. మొత్తం ఆ జిల్లాలో రెండు లక్షల ఇరవై ఏడు వేల ఆరు వందల పన్నెండు ఆ ఇండ్లు సర్వే చేపట్టగా ఉండగా అందులో మొత్తం పదహారు వందల ఏడు ఆ బ్లాక్లను ఏర్పాటు చేసి అందులో ఎమ్యునేషన్ లో మాత్రం పంతొమ్మిది వందల ఆ మందిని ఏర్పాటు చేసి వాళ్ళకి ఆ ఇది ఆ సూపర్వైజర్లు నూట ఎనిమిది తొంభై ఎనిమిది మంది సూపర్వైజర్లను ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఇప్పటి వరకు రెండు లక్షల ఏడు వేల ఐదు వందల ఐదు కుటుంబాలను సర్వే చేశారు. అదేవిధంగా ఇంకా ఇరవై యాభై ఏడు ఆ కుటుంబాలకు సర్వే చేయాల్సి ఉంది. ఆ అంతేకాకుండా నిన్న ఆ డిప్యూటీ సీఎం ఆ ప్రత్యేకంగా అన్ని జిల్లాల వారి జిల్లా కలెక్టర్ల సమావేశంలో ఆయన వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడారు. అందులో అన్ని శాఖల అధికారులు కూడా ఆ హాజరై ఆ పాల్గొని వాళ్ళ సలహాలు సూచనలు తీసుకున్నారు. అంతేకాకుండా ఆ నిర్మల్ జిల్లాలో ఆ సమావేశం ముగిసిన అనంతరం జిల్లా కలెక్టర్ అభిలాష్ అభినవ్ కూడా ఆ అన్ని అంటే అన్ని శాఖల అధికారులతో కూడా కలిసి ఈ సమగ్ర సర్వే అనేది, సామాజిక సర్వే అనేది ఎక్కడ తప్పు పోకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆ అంటే న్యాయబద్ధంగా కరెక్ట్ గా ఉండాలని, లేకపోతే తక్షణ చర్యలు చేపడతామని చెప్పేసి ఆ కలెక్టర్ గారు అభిలాష్ అభినవ్ గారు కూడా పూర్తిగా అధికారులను సూచించారు.
హయత్, అయితే తొలి రోజు చూసుకుంటే ఎంత శాతం మేర ఈ సర్వే అంతా పూర్తయింది? అయితే సర్వే కోసం కూడా అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేశారు? అంటే సిబ్బందికి కానీ ప్రజలకు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఈ రోజు నుండి నిర్మల్ జిల్లాలో నిన్న రాత్రి వరకు అయితే మొత్తం అంటే ఆ మొత్తం మీద స్టిక్కర్లు అంటపెట్టడం జరిగింది. ఈ నుంచి సర్వే అనేది నిర్మల్ జిల్లాలో ప్రారంభం కానుంది. ఈ రోజు ఉదయం పది గంటల నుంచి ఆ సాయంత్రం వరకు ఎంత మొత్తం మొత్తం మొత్తంలో అంటే ఎక్కువ మొత్తంలో అయ్యేటట్టు వరకు ఇవాళ రేపట్లో మొత్తం పూర్తి అయ్యేటట్టు జిల్లా కలెక్టర్ ఆ అందరికీ ఆదేశాలు జారీ చేశారు. ఇందులో ఎలాంటి అవకతవకలకు పాల్పడకుండా కరెక్ట్ గా అంటే ఇంటింటికి తిరిగి ప్రతి అధికారి అక్కడ ఉండి ఆయన పూర్తి చర్యలు చేపట్టి అన్ని అడిగి అన్ని విషయాలు మొత్తం డెబ్బై ఐదు కాలంలో అంటే ఒక సామాజిక సర్వేలో డెబ్బై ఐదు కాలమ్స్ వస్తున్నాయి. అందులో పూర్తి అంశాల మీద అన్ని తీసుకొని అందరికీ న్యాయబద్ధంగా ఉండే విధంగా అన్ని చర్యలు చేపట్టాలని చెప్పేసి కలెక్టర్ జిల్లా జిల్లా కలెక్టర్ అభిలాష్ అభినవ్ గారు కూడా వీళ్ళకు ఆదేశాలు జరిగింది.
Right right Hayath, thank you.